అమ్మ నీ పేరు?
ఇందిరమ్మ.
ఎక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి?
దేవరకొండ నుంచి వచ్చిన.
దేవరకొండ నుంచి. ఎవరు తీసుకొచ్చి దేపెట్టారు?
మా కొడుకు.
కొడుకా? కొడుకుకు పెళ్ళయిందా?
పెళ్ళి అయింది. ఒక పాపను చేసి
పాప ఉందా?
ఉంది పాప.
మరి నిన్నెందుకు పంపించేశారు?
ఆయన 4 రోజులు ఉండి మళ్ళీ అవతల వెళ్ళిపోవాలి. వద్దంటే పోతాం.
ఆ?
ఇలా వద్దంటే అయ్యా వెళ్ళిపోతాం. పోతాను ఉన్నా కానీ
ఇక్కడే ఉంటావా వెళ్ళిపోతావా?
వస్తా అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతా అని మా శివమ్మ చుట్టాలవుతారు. అట్లా.
అమ్మ నీ పేరు?
కళావతి.
కళావతి. ఎక్కడి నుంచి వచ్చావు?
అమృత్. అమృత్.
అంబర్పేట నుంచి వచ్చావా? ఎవరు తెచ్చారు నీకు ఇక్కడికి?
నేనే వచ్చిన.
నువ్వే వచ్చినావా? ఎట్లా ఎట్లా వచ్చినావు?
బిడ్డ ఉన్నదా?
నీకు బిడ్డలు లేరా?
బిడ్డ ఉన్నది, బిడ్డ తీసుకొచ్చుకున్నది.
ఆ? ఎవరు తీసుకొచ్చారు?
చెప్తలేదు ఉంది.
నా బిడ్డే.
నీ బిడ్డ. నువ్వే వచ్చాను అన్నావు కదా, ఎలా వచ్చావు మరి?
నేనే వచ్చిన. ఇంటి పక్కలు చెప్పిండ్రు, ఇక్కడ మంచిగా ఉంటుంది పో అంటే వచ్చిన.
ఉమ్, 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 ఉమ్,
పడుతుందని నేను మొన్న చెప్తే నన్నే కోపడిపోయిండు.
వచ్చి ఇక్కడనే ఉన్నా.
ఉమ్,
గది మూట నెత్తిన పడితే ఇటు పడ్డ కదా
ఇక వాళ్ళకు
ఉమ్,
పడుతుందని నీకు చెప్పిన బట్టలు
ఉమ్,
దెబ్బలు చేరి
ఉమ్,
200 బట్టల మూట
చెప్పుకుంటూ వచ్చిన.
ఉమ్,
గీది రోజు.
ఇక ఇక ఇట్లా తీసి
ఉమ్,
మాట్లాడి పంపించిండ్రేమో మరి.
ఉమ్,
మళ్ళా వాళ్ళే వచ్చిండ్రు.
ఉమ్,
ఇప్పుడు వస్తుంది పోతుంది.
ఉమ్. ఆరోగ్యం బాగుందా నీకు?
మంచిగా ఉంది.
మంచుందా? టైంకి తింటున్నావా? ఏం తింటావు నువ్వు?
అన్నం అన్నం
అన్నం తింటావా? ఇంకా
అన్నం కూర
అన్నం కూర, ఇంకా పప్పు, ఇంకా ఇంకేం లేదా?
పప్పు. ఇంకేంది.
ఇంకేం పెట్టరా? ఆ? టైంకి టీ ఇస్తారా? ఇంకా మరి నీ బిడ్డ దగ్గరికి పోతావా?
పోను.
ఏమి
ఆమె వచ్చి చూసిపోతుంది.
ఆమెనే వచ్చి చూసిపోతుందా? నువ్వు మళ్ళీ మీ బిడ్డింటికి పోవా?
పోను.
పోవా? సరే.